Hi friends, welcome to my Harshi and Joel YT vlogs. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ స్పంజీగా గుంట పునుగులు ప్రిపేరింగ్ చూద్దాం. టిఫిన్ కింద అయినా స్నాక్స్ కింద అయినా ఈ గుంట పునుగులు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఈ గుంట పునుగులు చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా సింపుల్గా స్పంజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చినా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రిపేరింగ్ చూద్దాం. ముందుగా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక చిన్న క్యారెట్ ముక్క సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇక్కడ గుంట పునుగులు ప్రిపేర్ చేయడం కోసం దోశ పిండిని అయితే తీసుకున్నాం. కరివేపాకు, మనం కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేయాలి. గుంట పునుగులు స్పంజీగా రావడం కోసం ఒక ఎగ్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసాం అంటే, ఒక కప్పు మినపప్పు కోసం 2 కప్స్ వరకు బియ్యం, 2 స్పూన్స్ శనగపప్పు, 1 స్పూన్ మెంతులు, కొంచెం అటుకులు, కొంచెం సగ్గుబియ్యం 6 అవర్స్ వరకు నానబెట్టి అన్నిటినీ బాగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా అయినా పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మినపప్పు బియ్యంతో అయినా పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ గుంట పునుగులు ప్రిపేర్ చేయడం కోసం పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేయాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన పిండిని పాన్లో వేయాలి. వీడియోలో చూపించిన విధంగా మనం ప్రిపేర్ చేసిన పిండిని పాన్లో వేసిన తర్వాత ఫ్యూ డ్రాప్స్ వరకు ఆయిల్ యాడ్ చేయాలి. కింద కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫోర్క్ని యూజ్ చేసి ఇలా టర్న్ అయితే చేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా ఫ్రై అయిన తర్వాత గుంట పునుగుల్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలానే మనం తయారు చేసి పెట్టుకున్న పిండితో అన్ని గుంట పునుగులు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, సింపుల్గా అండ్ చాలా స్పంజీగా గుంట పునుగులు రెడీ అయిపోయినాయి. టిఫిన్ కింద అయినా స్నాక్స్ కింద అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.